హలో అండి, నమస్తే. నా పేరు Anu. Welcome to my channel Nature Gardener. ఈ మందారం చూసారు కదండి, మొన్న వేసాం కదా మనం పింక్ కలర్ మందారం, అలాగే ముద్ద శంకు పువ్వులు వేసాం కదండి. ఆ రెండు మొక్కలు అన్నమాట. ఇవి కొంచెం బాగానే ఉన్నాయండి. పువ్వులు కూడా పూస్తుంది, బాగానే పూస్తుంది అనమాట. మొక్క చిన్నగా అయినా కూడా బాగానే పూస్తుందండి ఈ పింక్ అయితే. కాకపోతే నాకు కోసుకోవడానికి ఉండదు, ఎందుకంటే అక్కడ అది పూసిన నెక్స్ట్ డే వెళ్తూ ఉంటాను ఎక్కువగా నేను, కాబట్టి కోయడానికి ఉండదు అన్నమాట. అలాగే చామంతులు అండి, చామంతులు కూడా ఇప్పుడే చక్కగా విచ్చుకుంటున్నాయి. ఇది ఎప్పుడు వీడియో అంటే మనం ముందు తిరుపతి వెళ్ళడానికి వెళ్ళి వచ్చిన తర్వాత అండి ఈ వీడియో అయితే కనుక. ముందు తిరుపతి వెళ్ళేటప్పుడు మీకు చూపించాను కదా నేను, బాటిల్కి సిరింజ్ నీడిల్ పెట్టి పెట్టి వెళుతున్నానని చెప్పి. అలా పెట్టడం వల్ల బాగానే యూజ్ అయిందండి. మనం ఇప్పుడు నెక్స్ట్ వచ్చే సంక్రాంతికి ఊర్లు వెళ్తూ ఉంటారు కదా చాలామంది, వారం పది రోజులు అలా వెళ్తూ ఉంటారు కదా. ఒకవేళ మొక్కలు ఉంటే కనుక ఇది ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది చలికాలమే అయినా కూడా మొక్కలకి ఎంతో కొంత వాటర్ అనేది అవసరమే కదా. ఎండలు కొంచెం ఇప్పుడైతే ప్రస్తుతం ఎండలు లేవు కానివ్వండి, మామూలుగా ఎండ కాసింది అనుకోండి వాటర్ కంపల్సరీ అవసరమే. సమ్మర్ అయితే టూ టైమ్స్ చేస్తాం కానీ వింటరు అలాంటప్పుడు మనం వాటర్ చేస్తూ ఉండాలి కదా. అందులో ముఖ్యంగా కుండీల్లో అయినప్పటికీ వాటర్ ఆరిపోతూ ఉంటుంది కాబట్టి ఈ టిప్ అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఊరు వెళ్ళే వాళ్ళకి ట్రై చేయండి. అలాగే నేను పెట్టిన మొక్కలు ఎలాగ ఉన్నాయి, పెట్టని మొక్కలు ఎలా ఉన్నాయి, అంటే వాటర్ బాటిల్స్ పెట్టిన మొక్కలు ఎలా ఉన్నాయి, పెట్టని మొక్కలు ఎలా ఉన్నాయి మీకు చూపిస్తాను చూడండి. మా దానిమ్మకి పెట్టలేదండి వాటర్. ఎందుకు పెట్టలేదంటే నా దగ్గర బాటిల్స్ అయిపోయాయండి. చిన్న బాటిల్స్ అన్నీ కొన్ని చిన్న చిన్నగా మొక్కల సైజుని బట్టి బాటిల్ పెట్టాను నేను. కొంచెం పాదులు, కొన్ని పెద్ద మొక్కలకి ఏం చేశానంటే ఆ నెక్స్ట్ డే ఒక టూ టూ డేస్ తర్వాత వెళ్ళి పెద్ద బాటిల్స్ తీసుకువెళ్ళి పెడదామన్న ఉద్దేశంతో నేను పెట్టలేదన్నమాట. ఉన్న వరకు బాటిల్స్ పెట్టేసాను, అంటే మొక్కలు మాకు ఎక్కువ ఎక్కువగానే ఉంటాయి కాబట్టి పెట్టేశాను. ఆ పెట్టేయడం వల్ల ఏం జరిగిందంటే ఇది చాలా పెద్ద కుండి డ్రమ్ అండి, అది ఫిఫ్టీ లీటర్స్ డ్రమ్ అది. దానిలో నందివర్ధనం ఉంది, చామంతులు ఉన్నాయి, శంకు పూలు ఉన్నాయి, అలాగే టమాటా ఉంది. ఈ టమాటా అంటే దానికి వాటర్ సరిపోలేదండి. చూడండి మొక్క అంతా ఎండిపోయింది. వెళ్ళేప్పటికి మంచి పిందుల మీద ఉన్నది. అక్కడికి రెండు బాటిల్స్ పెట్టాను, హాఫ్ లీటర్ బాటిల్స్, కానీ దానికి సరిపోదు కదా. సరిపోక టమాటా మొక్క మాత్రం ఎండిపోయిందండి. మిగతా మొక్కలన్నీ బాగానే ఉన్నాయి, చామంతి కూడా బాగానే ఉంది, కానీ టమాటా మాత్రం ఎండిపోయింది. కొంతకు కొంచెం పండిన వరకు కోస్తున్నాను నేను. అలాగే కొన్ని మొక్కలకి పెట్టలేదండి నేను, సరిపోలేదని చెప్పాను కదా బాటిల్స్. పెట్టకపోవడం వల్ల కొన్ని మొక్కలు తట్టుకున్నాయి. ఈ పాదులు లాంటివి వాటర్ ఎక్కువగా అవసరం అయ్యే మొక్కలు ఉంటాయి కదా, అవి మాత్రం కొంచెం వడిలిపోయింది. ఎందుకంటే మేము వెళ్ళి వచ్చేసరికి వన్ వీక్ అయిందండి. మనం మేము వెళ్ళి రావడానికి వన్ వీక్ అయింది. వెళ్ళిన వెంటనే కూడా ఎందుకో వెళ్ళలేదు. ఆ నెక్స్ట్ డేనే ఎప్పుడు అంటే వచ్చిన రోజు ఎలాగో వెళ్ళలేం కదా మనం, కొంచెం వీక్గా ఉంటాం కాబట్టి. ఆ నెక్స్ట్ డే ఎప్పుడో వెళ్ళేటప్పటికి ఇలా ఉన్నాయన్నమాట మొక్కలు. కానీ పర్వాలేదండి, చా నైంటీ పర్సెంట్ వర్క్ అయిందనమాట అది. ఆ టెన్ పర్సెంట్ ఎందుకంటే మనం పెట్టని మొక్కలు మాత్రమే పాడాయి అన్నమాట. కాబట్టి ఇది ఏదో బాగుందండి. మేము ఎలాగో వారానికి రెండు సార్లు వాటర్ చేస్తూ ఉంటాను, అప్పుడు ఏదో మనం వాటర్ ఫుల్గా చేసేసి ఆ బాటిల్లో కూడా కొంచెం వాటర్ వేసొచ్చాము వేసొస్తున్నాను అనమాట. అలా వేయడం వల్ల బాగానే పనిచేస్తున్నాయి అన్నమాట.
కొన్ని పువ్వులు అవి కొంచెం ఎండినట్టుగా అలా అయినాయి చూడండి. ఈ దీనికైతే నేను పెట్టలేదండి బాటిల్, మొత్తం ఎండినట్టుగా అయిపోయింది. అలాగే పాదులు కూడా పెట్టలేదండి. పెద్ద బాటిల్స్ టూ లీటర్స్ బాటిల్ తీసుకోవచ్చు, లేకపోతే కవర్స్ ఉంటాయి. ఇప్పుడు మనకి సర్ఫ్, సర్ఫ్ ఎక్సెల్ అలా కొన్ని సర్ఫ్స్ అన్ని ఇప్పుడు లిక్విడ్స్ వస్తున్నాయి కదా, ఆ లిక్విడ్ కవర్లో టూ లీటర్స్ ప్యాకెట్ కదా, ఆ ప్యాకెట్స్ తీసుకొచ్చి పెడదామన్న ఉద్దేశంతో మేము పెట్టలేదన్నమాట. తర్వాత ఏమో వర్షాలు పడ్డాయండి అనే టూ డేస్ తర్వాత, అప్పుడు మేము తిరుపతి ముందు చాలా వర్షాలు బాగా పడ్డాయి అనమాట. వెళ్ళడానికి అవ్వలేదు కాబట్టి నేను పెట్టలేకపోయాను. దానివల్ల పాదులు అయితే మాత్రం ఎండిపోయాయండి. మిగతా మొక్కలన్నీ బాగానే ఉన్నాయి, నేను పెట్టినవన్నీ బాగానే ఉన్నాయి. కొన్ని మొక్కలు పెట్టకపోయినా కూడా కొంచెం తట్టుకున్నాయి అన్నమాట. ఇప్పుడు ఇలాంటి చెట్టు చిక్కుడు చూడండి, చెట్టు చిక్కుడు కూడా చక్కగా కాయలైతే కాస్తుంది. చెట్టు చిక్కుడు అయితే మనం అండి మన ఇయర్ అంతా పెట్టుకోవచ్చు. చిక్కుడు పాదు అయ్యేటప్పటికి సీజన్ దాటగానే దానికి కొంచెం పురుగు అది వస్తుంది, కాయ అది రొట్టెలా అయిపోతుంది. కానీ ఈ చెట్టు చిక్కుడు మాత్రం మనకి సంవత్సరం అంతా కాస్తాయి కాబట్టి చక్కగా మనకి విత్తనాలు బయట బ- బాగానే దొరుకుతాయి. ఇవి తీసుకొచ్చి పెట్టుకున్నారనుకోండి, చిక్కుడుకాయలు మనం ఎప్పుడూ కాస్తూనే ఉంటాయి, బాగా కూడా కాస్తాయండి. గుత్తులు గుత్తులుగా బాగానే కాస్తాయి. చాలాసార్లు పెట్టుకున్నాను నేను, ఇంతకుముందు కూడా చూపించాను మీకు. చాలా బాగా కాస్తాయి అన్నమాట చెట్టు చిక్కుడు అయితే. ఇప్పుడు ఇక్కడ కంటే కూడా నేను లాస్ట్ ఇయర్ నేలలో వేసానండి, ఇంకా బాగా కాసాయి లాస్ట్ ఇయర్ అయితే. ఇలా కాసినప్పుడు ఒకటి రెండు కాయలు మనం ముదిరిన కాయలు ఉంచేసామనుకోండి, సీడ్స్ అయిపోతాయి మనకి చక్కగా. అవి మీరు అలా రిపీటెడ్గా పెట్టుకుంటూనే ఉండొచ్చు. చెట్టు చిక్కుడు అయితే బాగానే కాస్తాయండి. ఒక నాలుగు మొక్కలు పెట్టినారనుకో కర్రీ సరిపడగా కాయలు అయితే వచ్చేస్తాయి అన్నమాట, గుత్తులు గుత్తులుగా. అంటే దానికి తగ్గ పోషకాలు కూడా ఇవ్వాలనుకోండి, మనం కుండీల్లో కదా మనం పెంచేది. ఇది చిన్న రైస్ బ్యాగ్, ఒక ఫైవ్ కేజీస్ రైస్ బ్యాగ్ ఏదో అండి, అది స్ట్రాంగ్గా ఉందని అందులో పెట్టిన చెట్టు చిక్కుడు పర్వాలేదండి, బాగానే కాసాయి అన్నమాట. ఇలాగ ఇంకో మొక్క ఉందండి, ఇక్కడ కూడా ఉంది, దీన్ని కూడా కోద్దాం. ఇది చూడండి, ఇంత లావు చక్క గింజలతో అంత బాగా తయారవుతాయి అన్నమాట. మనం లాస్ట్ వరకు ఉంచుకుంటే కనుక ఎంత లావుగా అవుతుంది. అలా వదిలేసామంటే అదే మనకి సీడ్ కూడా అయిపోద్ది కాబట్టి మన ఆర్గానిక్ సీడ్స్ అయిపోతుంది. మనం ఎలాగ ఇంకేమేమి వాడం కాబట్టి కెమికల్, మన దగ్గర మనం బయట నుంచి సీడ్స్ తెచ్చినా మన ఆర్గానిక్ సీడ్స్ అయితే మనకు రెడీ అవుతాయండి. అలా కూడా మన సీడ్స్ని కలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ప్రస్తుతం అయితే కోస్తున్నానండి, తర్వాత ఎప్పుడో వదులుదాంలే సీడ్స్ కానీ. ఫస్ట్ కొన్ని కాయలు అంటే ఊరేళ్ళు వచ్చిన తర్వాత మొక్కలు కొంచెం డల్గా ఉన్నాయి, ఇవి కోయకపోతే మొక్క పాడైపోతుంది కాబట్టి నేను కోసేస్తున్నాను అనమాట. పాదులు మాత్రం పాడైపోయాయండి. బీరపాదు, అలాగే నేతి బీర, కాకర, ఇలా కొన్ని రకాల పాదులు అయితే పెట్టుకున్నాను కదా, అవన్నీ మాత్రం పాడేయండి. వాటికి బాగా నీళ్లు కావాలి కదా. అలాగే బీరకాయ బాగానే సైజు వచ్చింది, మరి ఏదో తినేసిందండి. ఏం తిన్నదనేది నాకు ఐడియా లేదు. పిట్టల్లో మరి ఏమైనా చిలకలు లాంటివి ఏమైనా తింటాయో మరి ఇంకే ఏం తింటో తిన్నదో నాకు ఐడియా లేదు. కానీ కాయ కొంచెం బాగానే పెరగగానే బీరకాయని మాత్రం తినేసింది అనమాట. ఉడతలు కూడా తింటాయనుకుంటా. ప్రస్తుతం అయితే నాకేమి మా మా టెర్రస్ మీద అయితే నాకేం కనిపించలేదండి. మరి బయట నుంచి వచ్చిన పిట్టలు ఏదో తినేసి ఉంటాయి అనుకుంటున్నాను. ఎప్పుడు జరగలేదు, ఇదే ఫస్ట్ టైం అన్నమాట. తినేసింది అనమాట. అలాగే నేతి బీర కూడా వడిలినట్టుగా అయిపోయిందండి.
నేతి బీర చూసారు కదా, కార్తీక మాసంలో మనం హార్వెస్ట్ చేసాం కదా, పచ్చడి చేశానండి. చాలా బాగుంది టేస్ట్ అయితే. మామూలుగానే బీరకాయలతో పచ్చడి చేస్తూ ఉంటాం, నేతి బీరతో కూడా పచ్చడి బాగుంటుంది అన్నారని చెప్పి చేశాను, బాగా వచ్చిందనమాట, టేస్ట్ బాగుంది. ఇంకా పాదు ఎండిపోయిందండి. ఈ కాయలు చూడండి, ఇది కూడా ఏదో తినేసినట్టుగా వడిలినట్టుగా అయిపోయినాయి అనమాట. వాటర్ అయితే సరిపోలేదు, మట్టి కూడా కొంచెం గట్టిగా అయినట్టు అయిపోయింది. మేము ఎప్పుడు తెచ్చుకునే నర్సరీలో కాకుండా కొత్త నర్సరీలో తీసుకొచ్చారండి మట్టి. అది చాలా ఎర్ర మట్టి ఎక్కువగా ఉంది, చాలా గట్టిగా ప్యాక్ అయిపోతుంది అనమాట. ప్యాక్ అయిందంటే ఇంకా అది మొక్క ఏం పెరుగుద్దండి, వేర్లు దానికి ఫ్రీగా వెళ్ళడానికి ఉండదు కదా, వాటర్ గాలి ఏం అందదు కాబట్టి మొక్క అయితే డల్ అయిపోతుంది అనమాట. ఈ మిర్చి కూడా అండి, మిర్చికి అయితే వాటర్ బాటిల్ పెట్టాను, కానీ అయినా మరి దీనికి ఎందుకు హాఫ్ లీటర్ బాటిలే పెట్టేయడం వల్ల సరిపోలేదు అనుకుంటండి. శుభ్రంగా ఆకులన్నీ రాల్చేసింది. కొంచెం అక్కడక్కడ పిందులు ఉన్నాయన్నమాట, అవన్నీ కోసేసి దీన్ని అయితే ప్రూనింగ్ చేసేస్తానండి. ఇప్పుడు ఇప్పుడు ప్రూనింగ్ చేసామనుకోండి మనకి చక్క బాగా కాస్తుంది. నెక్స్ట్ ఈ సీజన్లోనే మనకి చిగుర్లు వచ్చేస్తాయి, బాగానే ఉంటుందన్నమాట. ప్రూనింగ్ అయితే చేసేద్దాం అనుకుంటున్నాను. మొత్తం చూడండి ఆకులన్నీ రాలిపోయాయి, అక్కడక్కడ మిర్చి అయితే మిర్చి మాత్రం చాలా బాగా కాసిందండి. ఈ మొక్క అయితే అంత తొందరగా మనం పీకేయాల్సిన అవసరం ఉండదండి. ప్రూనింగ్ చేస్తూ ఉన్నామనుకోండి, మిర్చి కానీ వంకాయ కానీ మనం ఒక two three one one or two years వరకు అది కాస్తూనే ఉంటుందండి వంగ మొక్క అయితేని. ఇది మిర్చి కూడా అలా బాగా టూ ఇయర్స్ వరకు బాగానే ఉంటుందండి. మనం జాగ్రత్తగా చేసుకుని ఎరువులు వేస్తూ ఉంటే బాగానే కాస్తుంది అనమాట. అప్పటికప్పుడు కొత్తవి పెట్టుకునే కంటే ప్రూనింగ్ చేయడం వల్ల కూడా బాగానే వస్తుంది రిజల్ట్ అనేది. అలాగే దొండపాది కూడా కొన్ని తీగలు అయితే చూడండి నేను, అలాగే కొన్ని కాయలు రెడీ అయిన అవి కూడా కోసేసి ఇదంతా ప్రూనింగ్ అయితే చేస్తాను నేను. కాయలు దొండకాయలు దొండ దొండ దొండకాయలు కూడా బాగానే కాస్తున్నాయిలేండి. కాకపోతే ఇంకొక రెండు ఇంకొక పాదు పెట్టుకున్నామంటే మనకి కర్రీ సరిపడగా ఒకేసారి కోసినప్పుడు మనకి కర్రీ సరిపడగా రావాలంటే కుండీల్లో పెంచుకున్న వాళ్ళు ఒక రెండు తీగలు పెట్టుకుంటే బెటర్ అని నా ఉద్దేశం. అలా లేదంటే పెద్ద డ్రమ్లో పెట్టుకున్నా వస్తే, లేదా అసలు నేలలో వేస్తే ఒకటి సరిపోతుందండి, నేల అయితే సరిపోద్ది కదా. ఇక్కడికంటే కూడా ఇప్పుడు మనం కాకినాడలో పెట్టినప్పుడు చిన్న చాలా చిన్న బకెట్లు అరవై రూపాయల బకెట్లో పెట్టానంటే అప్పుడు ట్రిప్కి ఒక పావు కేజీ అలా వచ్చాయన్నమాట. ఇక్కడ వాతావరణానికి ఇంకా మొక్కలైతే కొంచెం ఇప్పుడు వన్ ఇయర్ అవుతుందిలేండి ఇక్కడ పెట్టి, కొద్ది కొద్దిగా ఇప్పుడే సెట్ అయ్యి కొంచెం తట్టుకుంటున్నాయి. అంటే ఇదంతా సముద్రం బాగా దగ్గరగా ఉంటుంది కాబట్టి కొంచెం గాలి ఉప్పు గాలి కూడా బాగా వీస్తూ ఉంటుంది, ఉప్పు గాలి ఇక్కడ వాతావరణానికి ఇవి కొంచెం అలవాటు పడాలన్నమాట అండి. అలాగే దొండకాయలు కూడా కొంచెం పర్వాలేదండి, బాగానే వచ్చాయి. నేను ఎండిపోయిన తీగలు అవన్నీ కట్ చేసేసుకుని మనం ప్రూనింగ్ చేసామనుకోండి పాదు హెల్తీగా ఉంటుంది అనమాట. తే ఎండిన తీగలు ఎండినాకులు అలా ఉంచేస్తే మొక్క అంత దాని గ్రోత్ అనేది బాగోదు కాబట్టి మనం ఎప్పటికప్పుడు పండినాకులు ఎండినాకులు తీసేసుకుంటా ఉంటే తెగుళ్ళు కూడా రాకుండా ఉంటాయి. ఈ పండినాకులు ఎండినాకులు వీటికి ఆ మిల్లీ బగ్స్ ఇవన్నీ అటాక్ అవుతూ ఉంటాయి, తెగుళ్ళు వస్తూ ఉంటాయి. మళ్ళీ ఆ పండింది రాలి వరకు ఎనర్జీ అంతా అక్కడ వేస్ట్ అయిపోతుంది కాబట్టి పండినవి మనం తీసేసుకున్నామంటే మొక్క ఎప్పుడు పచ్చగా ఉంటుందండి.
మా పక్కింటి ఆవిడ ఉండేవారండి, ఒక ముస్లిం ఆవిడ ఉండేది. ఆవిడ కూడా బాగా పెంచేది మొక్కలు. ఆవిడ అనేది, మీ మొక్కలకి అసలు ఎప్పుడు పండినాకులు ఎండినాకులు ఉండవండి, మీరు చాలా బాగా చూస్తారనేది. అప్పుడు ఇప్పుడైతే కొంచెం ఇక్కడ దూరంగా ఉండడం వల్ల కొంచెం మనకి ఎండినవి అన్నీ ఉంటున్నాయిలేండి. అప్పుడైతే ఇంటి దగ్గరే కాబట్టి వేరే పని ఏమీ లేక నేను ఇంకెప్పుడు మొక్క